అప్పుడు గురువుగారు ఒక చిరునవ్వు నవ్వి, నాయనా, నీ జీవితంలో మొట్టమొదటిసారి నీకు దుఃఖం కలిగింది. ఇదే నిజమైన దుఃఖం. మనం ఎవరు, ఏం చేస్తున్నాం, మనం ఏం చెయ్యాలి, దేనికోసం ఈ భూమి మీదికి వచ్చాం, ఇవన్నీ తెలుసుకోకపోవడమే నిజమైన దుఃఖం. వీటికి నేను సమాధానం చెప్తాను విను. నాయనా, మనం జీవితంలో దేనిని సంపాదించాలని కోరుకుంటాం? గురువుగారు, అందరూ ధనం, మర్యాద, బంధువులు, స్నేహితులు, పరువు, ప్రతిష్ట సంపాదించాలని కోరుకుంటాం అని చెప్తాడు. అప్పుడు ఆ గురువు, నాయనా, ఇవన్నీ సంపాదించి మరణించే సమయంలో వీటిని మన వెంట తీసుకు వెళ్ళగలమా? లేదు గురువుగారు, దేనిని వెంట తీసుకు వెళ్ళలేము. నా తల్లిదండ్రులు కూడా మరణించారు. వారు దేనిని కూడా తమ వెంట తీసుకు వెళ్ళలేదు. అంతా ఇక్కడే వదిలి వెళ్ళిపోయారు. అప్పుడు ఆ గురువు, నాయనా, బాగా ఆలోచించుకో. ప్రతి మానవుడు తనను తాను తెలుసుకోవాలి. మనమందరం కూడా ప్రేమలో, వ్యామోహంలో, క్రోధంలో, క్రూరత్వంలో, ధనంలో, సంపదలో, పరువు ప్రతిష్టలో, గుర్తింపులో, ధర్మంలో, జాతిలో, వేరే వారిని మోసం చేయడంలో, ఇలాంటి వాటిలో చిక్కుకొని అక్కడే తిరుగుతూ ఉంటాము. అక్కరలేని వ్యామోహంలో పడి శక్తివంతమైన జీవితాన్ని నాశనం చేసుకుంటున్నాము. వాస్తవంగా ప్రతి మానవుడు జీవితంలో ప్రతి దానిని దుఃఖం దుఃఖం అంటూ బాధపడుతూ దాని పరిష్కారాల కోసం వెతుకుతూ ఉంటాడు. కానీ వాటికి ఎప్పుడూ సమాధానమే దొరకదు. ఎందుకంటే అవి అసలు నిజమైన దుఃఖములే కావు. ఒక వ్యక్తి ఒక పరిస్థితి వల్ల దుఃఖాన్ని పొందుతాడు. కొద్ది సమయం తర్వాత ఆ సమస్య పరిష్కారం అవగానే మరొక కొత్త పరిస్థితి ఎదురవుతుంది. మరొక దానికోసం దుఃఖం మొదలవుతుంది. ఇక చివరికి వారికి ఒకే ఒక సమాధానం ఎదురవుతుంది, అదే మృత్యువు. ఇక అంతా అయిపోయింది, మరణిద్దాం అని అనుకుంటారు. కానీ అది కూడా పరిష్కారం ఎప్పటికీ కాదు. దీనికి పరిష్కారం ఒక్కటే, మానవుడు ముందుగా తనను తాను తెలుసుకోవాలి. సంసార వ్యామోహంలో, బంధాలల్లో, కోరికలల్లో చిక్కుకున్న తన అనంతమైన శక్తిని వాటిలోంచి తిరిగి తీసుకోవాలి. వాటి నుండి విముక్తి పొందాలి. ఆ శక్తిని తీసుకువచ్చి తన గురించి తాను తెలుసుకునే ప్రయత్నం చేయాలి. మరణించాలి అనే ఆలోచన వచ్చినప్పుడు ఏ విషయం కోసం జీవితాన్ని ముగిస్తున్నామో ఒక్కసారి ఆలోచించుకోవాలి. ఆ సమస్య మృత్యువు కన్నా గొప్పది ఏమీ కాదు. ప్రతి మానవునిలో అనంతమైన శక్తి ఉంటుంది. దానిని ఎలా ఉపయోగించుకోవాలో తెలుసుకోవడమే జీవితం. అప్పుడు ఆ వ్యక్తి, గురువుగారు, మరి అందరూ సంసార బంధాలను వదిలివేయాలా? తన కోరికలను చంపుకోవాలా? ధన సంపదలు కూడబెట్టకూడదా? ఎవర్నీ ప్రేమించకూడదా అంటూ అడుగుతాడు. అప్పుడు ఆ గురువు, నాయనా, కామము, క్రోధము, కోరికలు, వాసనలు, లోభము ఇవన్నీ కూడా ఒక కొండ మీద నుండి కిందకు వేగంగా దొర్లుకుంటూ వచ్చే ఒక బండరాయి లాంటివి. ఆ బండరాయిపై ఆ కొండ యొక్క నియంత్రణ ఉండదు. అలా జారి పడుతూ ఉంటే చూస్తూ ఉండడమే తప్ప ఆ కొండ ఏమీ చెయ్యలేదు.
కానీ మానవుడు అలా కాదు. తన మనస్సును అదుపులో ఉంచుకుంటే, నిన్ను నువ్వు తెలుసుకుంటే, ఆ సమయంలో నువ్వు చేసే ప్రతి కర్మ నీ ఆధీనంలో ఉంటుంది. కోరికలు కూడా నీ అదుపులో ఉంటాయి. మానవుని శరీరంలో చాలా అద్భుతమైన అనంతమైన శక్తి ఉంటుంది. కానీ అది వ్యర్థమైన కోరికలు, వస్తువులలో చిక్కుకొని దేనికి పనికి రాకుండా మానవుని విచక్షణ కోల్పోయేలా చేస్తుంది. మానవుడు తనను తాను నియంత్రించుకోవాలి. గురువుగారు చెప్పిన ఆ అద్భుతమైన మాటలు ఆ వ్యక్తిని తనను తాను తెలుసుకునేలా చేశాయి. తనలో ఉన్న శక్తిని గుర్తించేలా చేశాయి. ఆ తరువాత అతను గురువుగారికి నమస్కరించి అక్కడ నుండి వెళ్ళిపోయాడు. చూశారు కదా, మీకు గనక ఈ వీడియో నచ్చితే జై శ్రీకృష్ణ అని ఒక చిన్న కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. జై శ్రీకృష్ణ.